హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసరికండి నా gold jewellery collection మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశానండి. నా కలెక్షన్ మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే ఇచ్చేసుకోండి, నచ్చినట్లయితే ఒక్క కామెంట్ కూడా చేయండి. అదేవిధంగా ఇంకా టాపిక్లో వచ్చేద్దాం. నా gold jewellery అయితే మీతో చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుకు వచ్చేసరికండి నా వాటిల్లో కొన్ని అయితే అమ్మ వాళ్ళు ఎక్కువ తీసిచ్చున్నారు పెళ్ళి అప్పుడు, కొన్ని అయితే తక్కువగా నేను తీసుకున్నాను, నేను కూడా కొన్ని తీసుకున్నాను నాకు నచ్చినట్టుగా, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా నాకు నచ్చిన jewellery ఏమైనా ఉందంటే అండి నా లాంగ్ చైన్ అండి. దానికి ఒక పెద్ద టాపిక్కే ఉంది. ఏంటంటే ఇవన్నీ మేము అన్నీ ఒక దగ్గర ఒక షాప్లో తీసుకుంటాం. అంటే మరీ పెద్ద షాప్స్ కాకుండా నార్మల్గా ఉంటాయి కదండి షాప్స్. మాకు తెలుసు, మా నాన్నమ్మ వాళ్ళ కాడ నుంచి అయితే ఆ షాప్కి వెళ్తూ ఉన్నాము. మా నాన్నమ్మ అప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళు చేసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళ కొడుకులు చేస్తున్నారు. మేమైతే ఆ షాప్కే వెళ్తామండి. అది ఇంకా పోగానండి మనకైతే చూపిస్తారు కదండి jewellery collection అప్పుడు పెళ్ళప్పుడు. ఆ కలెక్షన్ చూడగానండి నాకైతే ఇది బాగా నచ్చింది. మామూలుగా అయితే మనం ఆర్డర్ ఇచ్చి కదండి చేయించుకున్న మోడల్స్ చూసి, కానీ ఇది చేసేసి పెట్టిందే నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంక నేనేమన్నానంటే నాకు ఇదే కావాలన్నాను. మా చెల్లెళ్ళు ఇద్దరు అయితే ఆర్డర్ ఇచ్చి మరీ చేపించాం. నాదొక్కటే అండి, నేనైతే నాకు ఇదే కావాలని మా నాన్న అప్పటికే వల్ల ఇది కొంచెం అంటే ఇది అంటే ఐదు సవర్లు ఉందండి. ఐదు సవర్లు అంటే ఫార్టీ గ్రామ్స్ ఉంది. నా మా సైడ్ అంటే తులాలు చెప్పరు, ఓన్లీ గ్రామ్స్ అని ఇట్లా చెప్తారు, సవర్లు అట్లా అంటారు కాబట్టి అట్లా చెప్తున్నాను. ఇది వచ్చి ఐదు సవర్లు ఫార్టీ గ్రామ్స్ అయితే ఉంటుంది. మా నాన్న ఏమన్నా ఇంకొంచెం ఎగస్ట్రా అంటే మా చెల్లెలు ఫైవ్ అంటే ఐదున్నర సవర్ అట్లా చేపించుకుందులే ఎందుకు ఇది అన్నట్టుగా చెప్పారు. అయినా వెయిట్ తక్కువైనా పర్లేదు నాకైతే ఇదే కావాలని చెప్పేసి పట్టుబట్టి కూర్చున్నాను. కాసేపు అయితే అలిగి కూడా కూర్చేసుకున్నాను. మా నాన్న అయితే ఇంక సరే నీ ఇష్టమే కదా, ఇంకెందుకు మేము కదా కదా వేసుకునే నీ ఇష్టం ప్రకారం నువ్వు తీసుకో అనేసరి అనేసేసారు. ఇంక ఫైనల్గా దీని కాడికి వచ్చేసరికి చూడండి, ఇదైతే అప్పుడు కొత్త మోడల్ అండి. నేను తీసుకో ఒక టెన్ ఇయర్స్ అవుతుంది. టెన్ ఇయర్స్ అప్పుడు ఇది చాలా కొత్త, అప్పుడే ట్రెండ్ వస్తుందంటే అంతకుముందు అంటే మూడు స్టెప్పులు అట్లాగా స్టెప్ స్టెప్స్గా ఉంటాయి కదా ఆ టైప్లో వస్తున్నాయి. కానీ నాకు ఇది ఈ టైప్లో బాగా నచ్చేసింది. చూడండి ఇట్లా డాలర్ లాగా వచ్చి దానికి ఒక ఫ్లేవర్ వచ్చేసి నాకైతే చూడగానే బాగా నచ్చేసింది. ఇంకా నేనండి ఎక్కువ ఫంక్షన్స్ కూడా వాటికి కూడా అండి ఒక నల్లపూసల దండ చూసారు ఈ విధంగా వేసుకుని అయితే వెళ్ళిపోతాను. చూడడానికి అయితే గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇంకేం కూడా వేసుకోను పెద్దగా ఎక్కువ వేసుకోను. ఎక్కువ ఏదైనా మంచి పార్టీ అంటే మా ఇళ్ళలో పెళ్ళిళ్ళు అటువంటి మాత్రమే మంచిగా అన్నీ వేసుకొని రెడీ అవుతాను. లేదంటే కొన్ని కొన్ని సింపుల్ ఫంక్షన్స్ అప్పుడు ఇట్లాంటి నైట్ వేర్ ఆ టైంలో అయితే ఇట్లా వేసేసుకున్నాను అనుకోండి, సింపుల్గా సింపుల్ శారీ కట్టుకున్నా కూడా చాలా లుక్ వస్తుంది కదండి. ఇంకా ఫైనల్గా అయితే ఇది లాంగ్ చైన్ అండి. దానికి సెట్గా వచ్చేసరికి అడ్డిగా అండి, అడ్డిగా అంటే నెక్లెస్ అంటారు కదా అదండి. ఇది ఇదైతే ఇది ఇప్పుడు కాదండి తీసుకుంది, నేను ఎయిత్ నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఏదైతే నా సెలక్షన్ అది అస్సలు కాదు. ఇది ఒక్కటే అండి నా వాటిల్లో కల్లా నా సెలక్షన్ కాకుండా తీసుకొచ్చింది jewellery అయితే ఇది. ఇదైతే మా అత్తమ్మ, మా నాన్న, మా నాన్నమ్మ ముగ్గురు వెళ్ళి అప్పుడు మా నా మా అత్త ఏదో తీసుకోవడానికి అయితే వెళ్ళిందండి. ఇంక మా నాన్న కూడా ఇంక సర్లే అప్పుడు ఇది అప్పుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ ఉండిందండి బంగారు రేటు. ఇంకా సర్లే అని మా నాన్న కూడా ఆర్డర్ ఇచ్చేసేసి వచ్చి ఇది ఆర్డర్ ఇచ్చి మరీ చేపించారు. ఇదైతే ఇదైతే ఇదిగోండి, ఇది పాత ఓల్డ్ మోడలే, కానీ చూడడానికి ఇది మెడ పెట్టుకుంటే ఏమవుద్దంటే నిండుగా ఉంటుందండి. ఇప్పుడు లావుగా ఉంది కదండి, సన్నగా ఉన్న వాళ్ళకి ఇది కొంచెం అంత లుక్ అనిపించదు. కొంచెం మెడ నాది లావుగానే ఉంటుంది కాబట్టి నా మెడకైతే మంచిగా అనిపిస్తుంది. అంటే దీంట్లో సేమ్ అది నేను కూడా కూడా అండి సేమ్ ఫ్లవర్స్ కూడా వచ్చి ఉంటాయండి. లాక్ నా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తీసుకున్నా ఏముందంటే ఈ రెండు వచ్చేసరికి కొంచెం మ్యాచింగ్ లాగా ఉంటాయి. ఇంక ఇదిగోండి, ఇది చూడు, ఇది వెనక చాలా లింక్స్ అయితే ఇచ్చారండి. నా లాంగ్ జరిగితే అసలు లింక్స్ కూడా ఉండవు, దాని గురించి కూడా చెప్తానండి నీకు మీకు. ఇదిగోండి ఫైనల్ ఇదిగో ఇది వచ్చేసరికి త్రీ మూడు సవర్లు అండి, ఇరవై నాలుగు గ్రామ్స్ ఇవి, ఫార్టీ టూ గ్రామ్స్ ఇది. ఇది ఇది ఇదంటే మూడు తులాలు అంటే కాకుండా ఎయిట్ గ్రామ్స్ వచ్చి వన్ ఒక సవర్ అండి. అలాగ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ ఇదే ఇది. ఇదిగోండి ఇవి రెండు చూడండి ఎంత బాగున్నాయో, ఇలా వేసేసుకున్నా కూడా చూడడానికి అయితే చాలా బాగున్నాయి. నేనైతే మార్చాలని అనుకుంటాను. మా అమ్మ వాళ్ళైతే వద్దు మేము తీసిచ్చినవి ఉంచు అంటారు. ఇంక సర్లే అని వాళ్ళ కోరిక ఎందుకు కాదనాలని, ఇప్పుడున్న రోజుల్లో బంగారం మంచి రేటే కదండి, వద్దాగా మార్చుకొని వేస్ట్ చేసుకోవడం కంటే ఉండించుకుంటే ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి సరే అలా పెట్టేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అండి ఇదైతే అండి ఇది నల్లపూసల దండ అండి. ఇదైతే అమ్మ వాళ్ళైతే తీసిలేదండి, అంటే నలుపు కదండి, అమ్మ వాళ్ళైతే మా సైడ్ అయితే పెట్టరండి, ఎక్కువ అత్తగారింటి సైడే వాళ్ళే పెడతారు. ఇదైతే మా హస్బెండ్ అయితే నాకు తీసిచ్చారండి. ఇది తీసుకొని ఒక సెవెన్ ఇయర్స్ అలా అవుతుంది. ఇదిగోండి ఇది చూపించాను కదా. ఇప్పుడు నల్లపూసల దండ నా దగ్గర రెండు ఉన్నాయి. ఇది చిన్న షార్ట్ అంటే డైలీ వేర్ వేసుకోవడానికి ఇది నేను చూపిస్తాను మధ్యలో అది. ఇది వచ్చేసరికి పెద్దదండి. ఇది వచ్చేసరికి ఇది వచ్చి ఐదు సవర్లు ఉంటుందండి. ఇది కూడా ఫార్టీ గ్రామ్స్ ఇది. ఇదిగోండి చూసారు కదా, ఇది కూడా డాలర్ ఇదండి. కింద వచ్చేసరికి ఇలాగ లింక్స్ అంటే మామూలుగా ఉంటాయి కదండి, ఆ విధంగా చిన్న చిన్న పూసలు ఇచ్చేసారు. అవి ఏం చేస్తామంటే మనం ఇట్లాంటి పూసలు అనేది అస్సలు వేపించుకోకూడదండి. ఏమవుతుందంటే మనం అంటే నైట్ ఒక్కొక్కసారి వేరే పార్టీకి వేరే ఊర్లకి అలా వెళ్ళామనుకోండి, అలాగే పడుకుంటాం కదా, అలా అప్పుడు శారీస్ పట్టుకొని డ్రెస్సెస్ పట్టుకొని ఇవైతే లింకులు అయితే ఊడిపోతూ ఉంటాయి. అందుకని ఇటువంటి కాకుండా కొంచెం అంటే కొంచెం ముద్దుగా ఉండేటట్టు అంటే డైలీ వేరే ఇట్లా వేసుకుంటూ ఉంటాం కదండి అప్పుడప్పుడు, అలాంటివి ఇట్లా చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇదండి నేను దీన్ని ఎలా చేయించుకున్నానంటే అటు ఇటు నల్లపూస, మధ్యలో వచ్చేసరికి చైన్ అండి. ఇదండి నేను మా తోడుకోళ్ళ దగ్గర ఉండేదండి ఏ టైప్లో మోడలు, అంటే మధ్యలో చైన్ వచ్చి అటు ఇటు నల్లపూస ఉండేది. ఇంకా నాకు ఇదే కావాలనుకున్నాను. అంటే చాలామంది మా అత్తమ్మ వాళ్ళు చెప్పారు మధ్యలో ఇట్లాగా చైన్ ఉంటే ఏమవుద్ది ఏమవుద్దంటే అది కొంచెం కొంచెం అయ్యేసరికి సాగిపోవడం అట్లా తునిగిపోవడం అంటూ ఉంటారు. కానీ నాకు అయితే ఈ మోడల్ బాగా నచ్చింది. సర్లే తర్వాత చూసుకుందాము, కొన్ని డేసే కదా వేసుకుంటా, అంటే కొన్ని డేస్ అంటే అండి ఇప్పుడు మనం ఎప్పుడో ఏందో వేసుకుంటాం, పెద్ద పెద్ద ఫంక్షన్స్ అప్పుడే కదండి వేసుకుని, లేదంటే మామూలుగా సింపుల్గా ఉన్నప్పుడు సింపుల్గా వేసుకుంటాం కదా అని సర్లే తీసుకున్నాను నేనైతే. ఇది కూడా అయితే నలభై గ్రామ్స్ ఫార్టీ గ్రామ్స్ అయితే పట్టింది నాకు. అప్పుడైతే నేను తీసుకున్నప్పుడు ట్వంటీ ఫైవ్ ఉండిందండి. ఇప్పుడైతే డబల్ డబల్ సిక్స్టీ దాకా ఉంది కదండి ఇప్పుడున్న రోజుల్లో. ఇప్పుడు దీన్ని ఏమైందంటే దీనికి స్టోరీ అన్నా కదండి, లింక్స్ లేవన్నా కదా లాంగ్ చైన్, ఈ రెండు ఏమైందంటే నాకు ఇది నల్లపూసల దండ, లాంగ్ చైన్ రెండు ఒక దాని మీద ఒకటి పడిపోతున్నాయి. మామూలుగా లాంగ్ చైన్ అంత హైట్ అయితే ఉండదు. నేను రెడీమేడ్గా తీసేసుకున్నా కాబట్టి అంత హైట్ అయితే వచ్చింది నాకు. మామూలుగా అయితే కొంచెం పైకి ఉండేది. ఇప్పుడు అప్పుడు నేను ఇంకా నల్లపూసల దండ రెండు ఒకదాని మీద ఒకటి పడిపోతుండేసరికి నేనేం చేపించానంటే ఇంకొంచెం ఇక్కడ సైడ్స్ ఉంటాయి కదండి, ఇక్కడ అక్కడ లింకుల దగ్గర కొంచెం పెంచాను. పెంచి కొంచెం పొడుగు చేపించుకున్నాను. ఇంకా లాంగ్ చైన్కి మళ్ళీ ఎందుకు ఆ లింకులు అన్నీ వేయించడం, మళ్ళీ కొంచెం మార్పు అవుతుంది ఎందుకులేని నల్లపూసల దండ కొంచెం పెంచుకున్నాను. ఇంకా తర్వాత ఈ మూడు సరికి వచ్చేసరికి ఇదండి. ఇంకా ఫైనల్ ఈ మధ్య రీసెంట్గా తీసుకున్నాను అండి నల్లపూసల దండ. ఇది ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను ఇట్లా తీసుకోవాలని, చిన్న షార్ట్గా అంటే డైలీ వేర్కి వేసుకోవడానికి, ఎక్కడికైనా బయటికి వెళ్ళడానికి, అన్నీ అంటే ఎప్పుడు అన్నీ వేసుకోకూడదు, చిన్న చిన్న వాటికైనా ఇప్పుడు ఫ్రైడే రోజు అట్లా వేసుకోవడానికి బాగుంటుంది కదా డైలీ వేర్ శారీస్ కట్టుకున్నప్పుడు, ఇంకా డ్రెస్సెస్ కూడా మ్యాచ్ అవుతుందని ఇంకా ఈ టైప్లో అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఇది చిన్నగా ఉంది. ఇది వచ్చేసరికి నాకు ఒకటిన్నర సవర్ కావాలి పడిందండి. ఒకటిన్నర సవర్ అంటే మనకి ట్వెల్వ్ గ్రామ్స్ అయితే పడుతుంది. ఇది నేను ఎలా చేయించుకున్నానంటే మళ్ళీ ఇప్పుడు ఇది ఇప్పుడు చూసారు కదా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు నల్లపూసల దండ వేసుకున్నప్పుడు ఇది కూడా నల్లపూసల దండ కూడా ఉండించుకోవాలి అని లెక్కలో నేనేం చేశానంటే ఇప్పుడు చూసారు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చైన్ మోడల్లో పెట్టేసుకొని కొంచెం పైన వచ్చేసరికి ఈ విధంగా అంటే నల్లపూసలు లాగా పెట్టుకున్నాను. అంటే ముందు వచ్చేసరికి కొంచెం చైన్ మోడల్లా ఉంటుంది, అంతా నల్లపూసల్లాగా కాకుండా ఆల్రెడీ నాకు పెద్దది ఉంది కాబట్టి అందుకని ఈ టైప్లో చేపించుకున్నాను. ఇది వచ్చేసరికి అంటే కొంచెం ప్లాటినం, నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ రెండు మిక్సింగ్గా చేపించుకున్నాను. ఇదంతా వైట్ ఉంది కదా, అంతా ప్లాటినం తెల్ల రాళ్ళు, వాటిలో మేము ప్లాటినం కోటింగ్ వేయించుకొని ఈ విధంగా అయితే తెప్పించుకున్నాను. ఇక్కడ నుంచి వచ్చేసరికి ముందంతా చైన్ ముందు మనకు కనిపించేది మొత్తం చైనే కనిపిస్తుంది. మెడ వెనక సైడ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి ఇదిగోండి నల్ల పూసలు వచ్చేసరికి డబల్, ఇక్కడ వచ్చేసరికి డబల్ వచ్చింది. బ్యాక్ వచ్చేసరికి సింగిల్ సింగిల్ లేయర్లు అంటే సింగిల్ లానే వచ్చి నల్ల పూసలు అయితే వచ్చేసాయి. ఇది వచ్చి ఒకటిన్నర సవర్ అయితే పడుతుందండి. ఇది కూడా నాకంటే ఇది కూడా మంచిగా ఇష్టం అండి. అంటే మా హస్బెండ్కి ఎలా ఇష్టం అంటే దీంట్లో వచ్చి ఎక్కువ నల్ల పూసలు ఎక్కువ ఉండి బంగారు ఎక్కువ ఉంటుంది కదండి, గోపి చైన్ అంటారు, ఆ టైప్లో కావాలంటారు. కానీ నాకు ఇది ఇది నచ్చిందని ఇంక సరే నీకు నచ్చింది నువ్వే కదా వేసుకుంటావు అని లెక్కలో మా హస్బెండ్ అయితే ఇది తీసేసుకున్నారు. ఇదైతే మాకు అప్పుడు ఇది తీసుకున్నప్పుడు అంటే ఫార్టీ ఫైవ్ ఉండింది బంగారు రేటు. ఇప్పుడైతే మరి చాలా కాస్ట్ అయితే ఎక్కువైపోతుంది కదండి. ఇంకా ఫైనల్గా ఇదిగోండి ఇట్లాగా ఇప్పుడు చూసారు కదా, ఇది వచ్చేసరికి నేను నల్లపూస దండ వేసుకున్నా కూడా అది కూడా వేసుకున్నప్పుడు చూడడానికి అయితే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఫోర్ అయితే వేసేసుకుంటాను. ఇంకా ఫైనల్ ఇంకోసారి వచ్చేసరికి అండి ఇంకా కమ్మలండి. కమ్మలకు వచ్చేసరికి ఈ రెండు దండలు చూపించాను కదా, లాంగ్ చైన్ అడ్డిగా రెండింటికి మ్యాచ్ అయ్యేటట్టు ఈ కమ్మలు అయితే తీసుకున్నాను. వచ్చి ఇవి వచ్చి ముక్కాలు గ్రామ్ అండి. ముక్కాలు గ్రామ్ అంటే మనకి ఎంత పడుద్ది అంటే సిక్స్ గ్రామ్స్ పడుతుంది. ముక్కాలు సవర సిక్స్ గ్రామ్స్ అయితే మనకు పడుతుంది. ఈ టైప్లో తీసుకున్నాను, కొంచెం చైన్ టైప్లో. ఇది నేను టెన్ ఇయర్స్ అవుతుంది కదా, ఇది వచ్చేసరికి ఆ పాత మోడలే అండి, కొంచెం పాతగానే ఉంటుంది. ఇంకా ఇదైతే అప్పుడప్పుడు అంటే చంపసారాలు అవన్నీ పెట్టుకోవడానికి మంచిగా మ్యాచ్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి ఈ టైప్ బుట్టాస్ తీసుకుని ఇచ్చి సవర్ అండి ఇవి. ఈ టైప్లో అయితే బుట్ట కమ్మలు ఇప్పుడైతే ట్రెండ్ కదండి, ఎక్కువ అదే వాడుతున్నారు కాబట్టి ఇది తీసుకుని ఒక వన్ ఇయర్ అవుతుంది. ఇది వచ్చేసరికి సవర్ అండి, ఎనిమిది గ్రామ్స్ అయితే ఇది, ఎయిట్ గ్రామ్స్ ఇది.
ఎయిట్ గ్రామ్స్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి అండి నేను డైలీ వేర్ పెట్టుకునే కమ్మలు చూడండి మీరైనా. వీటికి కూడా అండి ఇవి నేను నా దండ మీద మ్యాచింగ్ టైప్లో తీసుకున్నాను వీటిని. ఇటు క్లారిటీగా మీకు చూపిస్తాను. ఇదైతే సరిగ్గా మీకు మంచిగా కనిపించట్లేదు కాబట్టి ఒకసారి మీకు తీసైతే క్లారిటీగా చూపించాను అనుకోండి, మీకు బాగా అర్థమవుతుంది కదా. నెక్స్ట్ ఒకవేళ మీకు దీంట్లో కానీ ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కూడా తీసుకోవచ్చు కదా. ఒకవేళ నచ్చకపోయినా నాకు కామెంట్ చేయండి, ఏ బాగున్నా ఏ బాగాలేదు కొంచెం కామెంట్ చేయండి. చూసిన వీడియో చూసిన వాళ్ళు మీకు ఏది నచ్చుద్దో అది నాకు కామెంట్ చేసి చెప్పండి. అదేవిధంగా ఇదిగోండి ఇవి ఇవైతే మండి ఇవైతే నాకు చాలా తక్కువ ప్రైస్లో వచ్చాయి. ఎందుకంటే డైలీ వేర్ పెట్టుకునేటప్పుడు అంతకుముందు అంటే నేను బుట్టలు అంటే స్టెప్ బుట్టలు అంటారు కదా, అవి పెట్టుకునేదాన్ని. అవి పెట్టుకుంటే ఏమయ్యేది అంటే అంటే చెవులు ఎక్కువ సాగిపోవడము, బరువుకి కొంచెం బ్లడ్ రావడం ఆ టైప్లో ఉండేది. ఇంకా అందుకని ఈసారి అయితే చిన్నగా తీసుకున్నాను. ఎందుకంటే ఇవైతే వెయిట్లెస్గా ఉంటాయి, మనకు చూడడానికి మంచి అట్రాక్ట్గా ఉంటాయి. నెక్స్ట్ వెయిట్లెస్గా ఉంటాయి. ఇంకోటి వచ్చేసరికి ప్రతిసారి మనం బయటికి వెళ్ళినప్పుడల్లా మార్చుకుంటూ ఉండలేం కదండి, ఇవి తీసి వేరే ఇంకో తీసి వేరే అట్లా పెట్టుకుంటూ ఉండలేం కాబట్టి ఈ టైప్లో అయితే తీసుకున్నాను నేను. ఇంకో ఈ చిన్న స్టక్స్ కూడా ఉన్నాయండి నా దగ్గర, అవి అయితే కొంచెం బ్యాంక్లో దా పెట్టాను. అవి కొంచెం వేరే పని మీద పెట్టుకోవాల్సి ఉంటే ఇంకా బయట బ్యాంక్లో అయితే పెట్టేశాను అవి. ఇదిగోండి మీకు దీంట్లో పెట్టి చూపిస్తాను ఎంత బాగున్నాయో, మీకే బాగా నచ్చుతుంది. ఇవి కూడా కొంచెం ప్లాటినం కోటింగ్లో, తెల్లరాళ్ళలో ప్లాటినం కోటింగ్. ఎందుకంటే నేను దండకు మ్యాచింగ్ టైప్లో తీసుకున్నా వీటిని. చూడండి ఇవి చూడండి, ఇది కింద త్రీ ఇట్లా వచ్చేసరికి చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ లుక్ కూడా ఒకసారి మనం పెట్టుకున్నా కూడా మంచి లుక్ అయితే వస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న వాటికి కూడా ఊరికే మార్చకుండా ఇలాంటివి కూడా వేసుకొని వెళ్ళిపోవచ్చు సింపుల్గా. అదేవిధంగా కొంచెం ఫ్యాషన్గా ఉంటుంది, ఇప్పుడు ట్రెండ్గా కూడా ఉంటుందండి. ఇదైతే ఓల్డ్ మోడల్ కాకుండా ట్రెండ్గా అనిపిస్తుంది. ఇదిగోండి ఇవి రెండు సెట్లు, ఇది ఒక సెట్, మూడు ఇంకొక స్టక్స్ చిన్నవి ఉన్నాయండి. అవి కూడా ఈసారి తెచ్చినప్పుడు అయితే అవి చూపిస్తాను. అవి కొంచెం బ్యాంక్లో వేరే వాటికి అవసరం అయ్యేసరికి బ్యాంక్లో అయితే పెట్టుకున్నాను. ఇంక నెక్స్ట్ వచ్చేసరికి అండి ఇవి మాటీలండి. ఇదండి మాటీలు. ఇవి వీటిని చాలామంది ఎత్తు గొలుసులు కూడా అంటారండి, పై మాటీలు అంటారు కదా, అవండి ఇవి. ఇవి వచ్చేసరికి మాకు కూడా ఇవి కూడా అండి ముక్కాలు సవర్ అంటే ఆరు గ్రామ్స్ అయితే సిక్స్ గ్రామ్స్ అయితే పడ్డాయి ఇవి కూడా. అంతకుముందు అండి ఒకేలాగా, అంతకుముందు ఎలా వచ్చేదంటే మొత్తం బంగారు లాగే వచ్చి, ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే ఇప్పుడు ఇట్లా వస్తున్నాయండి, కొంచెం డిజైన్ టైప్లో కొంచెం ఆ విధంగా వచ్చి ఇట్లా వస్తున్నాయి. ఇవి కూడా అంటే మాకైతే సిక్స్ గ్రామ్స్ అయితే పడ్డాయి. ఇవన్నీ కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి పెట్టుకొని కూడా చూపిస్తాను మీకు కూడా, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసరికి చంపసారాలండి. చంపసారాలంటే చంపసారాలు అంటూ ఉంటారు కదండి, అవండి. అవి కూడా చూపిస్తాను మీకు. ఇవి కూడా అండి మాకు సవర్ అయితే పడ్డాయి అండి. ఇవి వచ్చి ఎయిట్ గ్రామ్స్ అయితే పడ్డాయి. ఇవైతే కొంచెం వెయిట్ ఎక్కువగానే ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఎప్పుడో ఒకసారి కాబట్టి పెట్టుకుని ఇవి కూడా కొంచెం వెయిట్గానే తీసుకున్నాం అనుకోండి, అంటే ఏమన్నా లింకులు అట్లా ఊడకుండా కూడా మంచిగా గట్టిగా అయితే ఉంటాయి. ఇదిగోండి ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇవైతే చంపసారాలు. ఇవి కూడా టూ వస్తాయి కదండి, చూపిస్తాను మీకు. ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో.
ఈ టైప్లో అయితే మంచిగా కింద వచ్చేసరికి ఈ విధంగా గజ్జెల్లాగా వచ్చేసేసి ఇట్లా ఉంటాయి. ఇదిగోండి మూడు గజ్జెలు వచ్చేసేసి చూడడానికి అయితే బాగున్నాయి కదా ఈ విధంగా. ఇంకొకటి కూడా చూపిస్తూ ఉండండి మీకు, అది కూడా చూస్తే మీకు మంచి లుక్ అయితే వస్తుంది. ఇక్కడ కింద ఇప్పుడు టూ లేయర్స్ పైన టూ లైన్స్ అయితే పైన ఇలా వస్తుంది. కింద లైన్లో వచ్చేసరికి ఒక ఫోర్ ఫైవ్ అండి, ఫైవ్ వచ్చేసరికి చిన్న చిన్న మూడు మూడు గజ్జెల టైప్లో ఈ విధంగా ఉంటుంది చూడండి. చూసారు కదా, బాగున్నాయి కదా ఇవి. వీటిలో చాలా మోడల్స్ అయితే ఉంటాయండి, రకరకాల మోడల్స్ అయితే ఉంటాయి. నేను ఈ టైప్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇదిగోండి చూసారా, ఇవన్నీ బుట్ట కమ్మలతోటి పెట్టుకొని చూ చూపిస్తాను మీకు కూడా. చాలా అయితే చాలా బాగుంటాయి. కానీ అండి ఇవన్నీ బాగుంటాయి, కానీ అవి పెట్టుకునేటప్పుడు అండి నాకు ఆ చంపసారాలు ఏమైందంటే, అంటే మనం చెక్ చేసుకుంటూ పెట్టుకోవాలి. ఇవి పెట్టాలంటే చాలా కష్టం అవుద్ది నాకు. మా చెల్లెళ్ళు అయితే త్వరగా స్పీడ్గా పెట్టేసుకుంటూ ఉంటారు, వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకొని మరీ పెట్టుకుంటూ ఉంటాను వీటిని. ఎందుకంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది ఇక్కడ పెట్టుకునేసరికి. ఇదిగోండి అవన్నీ అట్లాగా చిక్కులు పడిపోతూ ఉంటాయి కాబట్టి కొంచెం నిదానంగా ఇట్లా పెట్టుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి ఎత్తు గొలుసు అంటే అట్లాగా ఎత్తు మాటీలు, ఇవి వచ్చేసరికి చెంపస్వరాలు. ఇంక ఈ సైడ్ కూడా పెట్టుకొని చూపిస్తాను మీకు చూడ. అప్పుడు లుక్ మీకు మంచిగా బాగుంటుంది కదా. ఇప్పుడున్న ట్రెండ్లో ట్రెండ్ ఏంటంటే ఎక్కువ పూసలతోటి వస్తున్నాయి. ఇవి వచ్చేసరికి కొంచెం టెన్ ఇయర్స్ అంటే కొంచెం లేటే కదండి. ఇంకా ఆ టైప్లో అయితే తీసుకున్నాను నేను. ఎక్కువ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి ఎవరైనా సరే. గోల్డ్ ఇప్పుడు నేను తీసుకున్న ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అలా ఉండిందండి. ఇప్పుడు చూసారనుకో సిక్స్టీ థౌసండ్ దాకా ఉంది కదా, అంత కాస్ట్ అయితే ఉంది. మరి చాలా ఓవర్ కాస్ట్ అయితే కదండి. మామూలు మధ్యతరగతి వాళ్ళు అస్సలు కొనలేరు. ఇప్పుడున్న రోజుల్లో అండి వాల్యూ కూడా అండి, ఒక బంగారం ఒక ఏదైనా ఉంది అంటే వాల్యూ ఇస్తున్నారండి. కొంచెం కొంచెం దాచిపెట్టుకొనైనా మనం మంచిగా వస్తువులు కొనుక్కున్నామంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక వాల్యూ కూడా కూడా మంచిగా ఉంటుంది అయితే నేను ఎక్కువ నమ్ముతాను. అంటే నేను కొన్ని కొన్ని విషయాలు అట్లాంటివి ఫేస్ చేశాను కాబట్టి ఇప్పుడు నా దగ్గర కూడా ఉన్నాయి. నన్ను కూడా అంటే ఒకప్పుడు లేనప్పుడు ఒకలా ఎలా ఉన్నారు, ఉన్నప్పుడు ఎలా ఉన్నారు కొంచెం తేడా తెలుస్తుంది కాబట్టి నేనైతే చెప్తున్నాను. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి పాపడి బిళ్ళ. ఇదేదో ఎక్కువ పెట్టనండి, అస్సలు పెట్టను. మా వాళ్ళ ఫంక్షన్స్ ఇంక పెళ్ళిళ్ళు మంచి పెళ్ళిళ్ళు అలాంటప్పుడు మాత్రమే కానీ ఎక్కువ సార్లు అయితే పెట్టను. ఎందుకంటే అది అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి పెద్దగా ఎక్కువ అయితే ఇంట్రెస్ట్ అని చూపించను దీని మీద. కానీ ఇది కూడా దండం మీద సెట్ లాగా తీసుకున్నానండి. నా లాంగ్ చైన్ మీద సెట్ ఇది. అంటే కొంచెం గ్రీను అట్లాగా కలర్స్ కలర్స్గా ఉంటుంది కాబట్టి కొంచెం దాని మీద సెట్టింగ్ లాగా ఇది కూడా తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ ఇట్లా పెట్టేసుకున్నాను చూడడానికి. ఇది నా ఫైనల్ లుక్ చూడండి ఎంత బాగుందో, ఇలా ఉంది కదా. నేను ఇవి నీట్గా చూపించలేదు కదండి ఈ కమ్మలు ఏ అంటే మోడలు. ఇదిగోండి ఈ మోడల్ చూపించి ఒకసారి ఇది కూడా పెట్టుకొని చూపిస్తాను, మీకు కూడా బాగా అర్థం అవుద్ది అంటే ఎలా ఉంది ఏంటి అనేసరికి. ఇది ఇది వచ్చేసరికి మధ్యలో ఇట్లాగ వచ్చి కిందంటే ఇట్లాంటి లింకులు అయితే బాగుంటాయండి. ఇట్లాంటి చైన్ లాగా వచ్చాయనుకోండి బాగుంటాయి. లేకపోతే అంటే కొంచెం మామూలు లాంటివి వచ్చారు ఏమైందంటే అవి ఊడిపోవడాలు అట్లా ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు ఇవి తీసేసి ఒక్కసారి అయితే అవి వేసుకొని చూపిస్తాను, మీకు కూడా అర్థం అవుద్ది కదా అప్పుడు. అంటే లుక్ ఎట్లా అంటే సింగిల్గా అయినా పెట్టుకోవచ్చు లాగా అయితే బాగుంటుంది. ఒక్కసారి చూపిస్తాను.
ఇదిగోండి నా jewellery అయితే మీకు నచ్చిందని అనుకుని అనుకుంటున్నానండి. నాకైతే బాగా ప్రతి ఒక్కటి నా సెలక్షనే అండి. ఇక ఇప్పుడు మా హస్బెండ్కి అయితే చూపిస్తాను. మా హస్బెండ్కి చూపించినా ఎవరు చూపించినా వాళ్ళు ఇది వద్దు అది వద్దు అన్నా నా మైండ్లో ఒకటి ఫిక్స్ అయ్యిందంటే ఇంకా అదే తీసుకుంటాను. ఇంక మళ్ళీ అండి ఇంటికి వచ్చేసిన తర్వాత ఎవరైనా ఒక్కరు బాగాలేదన్నా కూడా నాకు ఇంకా అది రిటర్న్ ఇచ్చేదాకా అస్సలు ఒప్పుకోదు. కానీ అందరికి నచ్చేటట్టు మంచిగా కల మంచి ఇదైతే తెచ్చుకుంటాను. నాకైతే అలాగే ఉంటుంది. ఏదైనా ఒకటికి నాలుగు సార్లు మంచిగా చూసుకొని మరీ తెచ్చుకుంటాను నా వస్తువుల వరకు. నా మా చెల్లెలు సెలక్షన్స్ అప్పుడు కూడా నేనే అండి చ అన్నీ చేసిందంటే వాళ్ళ మ్యారేజ్లప్పుడు కూడా నేనే సెలెక్ట్ సెలెక్ట్ చేశాను వాళ్ళన్నీ. వాళ్ళకి కూడా నేను సెలెక్ట్ చేస్తే నచ్చుతాయి. అందుకనే ఇంకా నన్నే చేయమంటారు వాళ్ళిద్దరు కూడా. ఇదిగోండి ఇవి చూద్దాం. ఇవి పెట్టుకొని చూపిస్తాను మీకు. ఇవి కూడా ఎట్లా ఉన్నాయో ఒక్కసారి చూసండి. అంటే దానికి డిఫరెన్స్ బుట్టలకి ఈ పాత మోడల్లో లెక్కలో తీస్తున్నాను కదా, వీటికి ఎలా ఉందో డిఫరెన్స్ మీరు కూడా చూద్దురు. ఇవైతే ఇంకా ఇవి తీసుకుంటూ నిదానంగా పెట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా రింగ్స్ రింగ్స్ కూడా అండి నాకు మోస్ట్ బాగా నచ్చుతాయి రింగ్స్. రింగ్స్ కలెక్షన్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా చూస్తే మీకు బాగా నచ్చుతుంది. ఇంకా అండి నాకైతే ఎన్ని చూసినా అండి అంగడికి వెళ్తే ఫస్ట్ నాకు ఎక్కువ రింగ్సే చూపించమంటూ ఉంటాను. కొన్నా కొనకపోయినా అదో సాటిస్ఫాక్షన్ అండి. ఏళ్ళకన్నిటికి పెట్టుకున్నట్టుగా తీసుకుంటూ ఉంటాను, బాగుంటాయి కదా. ఇదిగోండి ఈ సైడ్ చూసారా, ఈ సైడ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ టైప్లో పెట్టుకుంటే దండకి మ్యాచ్ అయిపోతుంది. దండకి, పాపడ బిళ్ళకి వీటన్నిటికీ ఒక సెట్ లాగా వచ్చేస్తుంది. బుట్టలు అంటే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది కాబట్టి ఇదైతే మంచిగా సెట్ అయితే ఇది బాగా కుదిరిద్ది. ఒకసారి చూపిస్తాను. ఇది ఇప్పుడు మనం చంపసరాలు అవన్నీ ఏం పెట్టుకోకపోయినా కూడా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇదండి చూసారు కదా, బాగుంది కదా. ఇదండి చూడండి, ఆ చంపసరాలు అవన్నీ లేకుండా ఒకసారి పెట్టుకున్నాను చూడండి, బాగుంది కదా. శారీ కూడా అండి నేను దానికోసంగానే ప్లెయిన్ శారీ అయితే కట్టుకున్నానండి ఈ jewellery వీడియో చేయడం కోసం. ఎందుకంటే ప్లెయిన్ శారీ అనుకోండి అన్ని మనం పెట్టుకున్న నగలు కూడా మంచిగా కనిపిస్తాయి కదండి చూడడానికి, మీకు క్లారిటీగా కనిపిస్తే. ఎటువంటి పెట్టుకున్నాను అనుకోండి మంచిగా క్లారిటీగా కనిపించి నేను వీడియో తీస్తే వేస్ట్ అవుద్ది కదా. అందుకని ఇదిగోండి ఇవైతే ఇదిగోండి బుట్టలు, ఇవి బుట్టలు కూడా క్లారిటీగా ఒకసారి చూడేసేయండి. ఇదిగోండి పైన వచ్చేసరికి రెడ్, నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ అండి. పైన మధ్యలో వచ్చేసరికి పెద్ద రాయి వచ్చేసరికి రెడ్ వచ్చింది, పైన వచ్చేసరికి గ్రీన్, కింద వచ్చి చుట్టూరు రాళ్ళండి ఎర్రాయి, నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్, రెండు రెడ్ గ్రీన్ రెడ్ గ్రీన్ లాగా చుట్టూరు ఈ విధంగా ఇచ్చేసి కిందంతా ఇట్లాగా చిన్న చిన్న ఏమంటే ఒక ఏమంటే పూసల్లాగా ఇచ్చేసి కింద వచ్చేసరికి ఇంకో ఫ్లవర్ లాగా వచ్చి దానికి ఎదుగో చిన్న చిన్నగా ఇలాంటి మువ్వల్లాగా ఇచ్చేసారండి. ఇదిగోండి ఇవి కూడా చూడండి, టూ చూసేసరికి అంటే క్లారిటీగా చూపించలేదు, మళ్ళీ ఇంకొకసారి అయితే చూపిస్తున్నాను. ఎన్నిసార్లు విసుక్కోకండి, చూడండి నా వీడియో కూడా మీకు బాగా నచ్చుతుంది చూడండి. ఇదిగోండి ఇంకా ఇంక ఇవన్నీ దేంట్లో దాంట్లో ఇప్పుడు తీసినట్టు కదండి, అవన్నీ దేంట్లో దాంట్లో పెట్టుకునేది ఉంది, నాకు చాలా పని పడుద్ది. ఇవన్నీ తీసుకొని పక్కన మా జే మా హస్బెండ్ అంటున్నారు, అవన్నీ చూపించి దొంగలు వస్తారు అంటున్నారు. దొంగలు అంత బంగారం అయితే ఏం లేదండి. ఇవన్నీ నేను కొన్ని పెట్టేసుకుని కొన్ని రోజుల తర్వాత ఏం చేస్తానంటే వాటినన్నీ నేను లాకర్లో అయితే పెట్టేసుకుంటూ ఉంటానండి. అవసరమైన మా పెళ్ళిళ్ళు అవసరమైనప్పుడు మాత్రమే తెచ్చుకుంటానండి, ఎప్పుడు తెచ్చుకోను. అంటే మొన్న రీసెంట్గా మా వాళ్ళ మా బంధువుల పెళ్ళి అయితే దానికోసం అయితే తెచ్చుకున్నాను. ఇంకోసారి వచ్చేసరికి ఇంకా రింగ్స్ విషయానికి వచ్చేసరికి చూద్దాము. ఈ రింగ్ ఇదిగోండి, ఈ రింగ్ వచ్చేసరికి ఇది అండి నేను పెట్టుకునేటప్పుడు ఇది నాకు ఫస్ట్ తీసిచ్చింది మా నాన్నమ్మ, మా అమ్మమ్మ తీసిచ్చింది, మా పెళ్ళప్పుడు తీసిచ్చింది. మా అమ్మమ్మ తీసిస్తే అప్పుడు అండి దానికైతే ఎంత దారం చుట్టి పెట్టుకున్నానో అప్పుడు చా అప్పుడు అయితే చాలా దారం చుట్టూ అయితే పెట్టుకున్నాను. అంత సన్నగా ఉన్నాయి నా వేళ్ళు. ఇప్పుడు చూసేసరికి మంచిగా పట్టేస్తుందండి. ఇప్పుడైతే అసలు దాన్ని చేంజ్ చేయాలి, కొంచెం టైట్గా కూడా ఉంటుంది అది. ఇంకా చేంజ్ చేంజ్ చేయాలి దాన్ని, ఇంకెందుకులే చేంజ్ చేయడం అని లెక్కలో మా అమ్మ వాళ్ళైతే ఇంకా ఫస్ట్ తీసి ఇచ్చారు కదా, దాన్ని కొంచెం కింద ఉంటుంది కదండి, అసలు కొంచెం మా పెంచుకుంటే సరిపోద్ది అని లెక్కలో చెప్పారు. ఇంక సరే అనేది ఇదిగోండి, ఇది వచ్చేసరికి చుట్టూరు వచ్చేసరికి తెల్ల రాళ్ళు ఉంటాయి, మధ్యలో వచ్చేసరికి ఎర్ర స్టోన్ ఉంటుంది. ఇది వచ్చేసరికి త్రీ గ్రామ్స్ అండి, వెయిట్ ఎక్కువగానే తీసుకున్నాను నేను అప్పుడు, మా అమ్మమ్మ తీసిచ్చింది. ఇది కూడా వచ్చేసరికి సేమ్ అదే. అది తర్వాత ఇది వచ్చేసరికి ఈ ఇది వచ్చి డైలీ వేర్ లాగా పెట్టుకుంటాను, అది ఇది రెండు. అందుకని ఇది సాదా లెక్కలో ఈ టైప్లో కొంచెం డిఫరెంట్ మోడల్లో తీసుకున్నాను సాదాగా, అది కూడా త్రీ గ్రామ్స్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇదిగోండి చూడండి, ఇది వచ్చి సింపుల్గా ఉంటుంది. ఇది ఈ మధ్య రీసెంట్గా తీసుకున్నాను. ఓ పక్క రెడ్, ఓ పక్క వచ్చి గ్రీన్, మధ్యలో వైట్ స్టోన్. ఇది టూ గ్రామ్స్ మాత్రమే, ఎక్కువ వెయిట్ అయితే లేదులేండి, ఇది తక్కువ వెయిటే ఉంటుంది. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇది వచ్చేసరికి ఈ మధ్య తీసుకుని ఇది మా హస్బెండ్ నాకు ప్రజెంట్ చేశారు నా బర్త్డే అప్పుడు. ఇదిగోండి చుట్టూరు వచ్చేసరికి తెల్ల స్టోన్స్, మధ్యలో వచ్చేసరికి రెడ్, ఒక ఫ్లవర్ మాదిరిగా ఉంటుందండి. ఇదైతే అంటే సైజ్ తెలియక కొంచెం టైట్గానే ఉంటుంది, కానీ ఇంకా తెచ్చింది ఎందుకు రిటర్న్ ఇవ్వడం అనే లెక్కలో ఉండిచ్చేసుకునే ఉన్నాను. దీనైతే రిటర్న్ అయితే ఇవ్వలేదండి. ఇదిగోండి చూడండి, ఇది కొంచెం కష్టం పెట్టడానికి, అందుకని ఏ ఏలు పట్టద్దు దాని లెక్కలో పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకో దాన్ని మార అదిగోండి పట్టలేదు చూడండి, చూసారు కదా, ఆ వేలికి అది అసలు పట్టదు. ఇక దాన్ని తీసేసి మధ్యలో ఉంది కదండి, అది వచ్చి దానికి పట్టిద్ది, దానికి పెట్టేసేసుకొని దీన్ని అయితే మధ్యలో దానికైతే పెట్టేస్తాను. అయినా కానీ కొంచెం అంటే నాకు పక్కన ఉంది కదండి, ఆ ఏలికి కరెక్ట్గా సరిపోద్ది, దానికి ఆల్రెడీ రింగ్ ఉంది కదా అని ఇంకా అది ఇంకా నేను మార్చుకోలేదు. ఇంకా ఆ చేతికి ఈ చేతికి కంపల్సరీగా చెరొకటి అయితే కంపల్సరీగా పెట్టుకునే ఉంటాను ఎప్పుడు డైలీ. అమ్మమ్మది నానమ్మది గుర్తుగా అలా పెట్టుకుంటూ ఉంటాను రింగ్స్. ఇంక చూడు ఫైనల్గా నా రింగ్స్ నావి ఇవి. ఇంకా చూసారు కదా గాజులు అండి. గాజులు వచ్చేసరికి నాకైతే అసలు ఇంట్రెస్ట్ ఉండదు గాజుల మీద. అంటే మనం రోజుకు ఒక రకాన్ని శారీకి మ్యాచింగ్ అని ఇంకా మోడల్స్ రకరకాలుగా బ్యాంగిల్స్ అయితే తీసుకుంటూ ఉంటాం కదండి. ఇంకైతే అందుకని బ్యాంగిల్స్ అయితే నేనైతే నాకైతే ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా ఫ్యూచర్లో ఏమైనా తీసుకుంటానేమో తెలియదు, కానీ ఇప్పుడైతే నాకైతే బ్యాంగిల్స్ మీద ఎటువంటి ఆలోచన అస్సలు లేదు. అమ్మ అయితే తీసుకోమంటూ ఉంటుంది, బ్యాంగిల్స్ తీసుకోకూడదు అంటుంది, కానీ అంతగా అయితే పెద్దగా నచ్చవు నాకు బ్యాంగిల్స్ అయితే.
ఇంకా అందుకనైతే తీసుకున్నాను. ఇంకా చూసారా, ఇంకా నా లుక్ అయితే చూడండి, లాంగ్ చైను, నల్లపూస దండ ఇవన్నీ వేసుకుంటే మంచిగా ఉంటుంది కదా. నాకు ఈ లుక్ అయితే బాగా నచ్చుదండి. ఇప్పుడంటే ఎప్పుడు వేసుకోలేం కదా, ఎప్పుడైనా పెళ్ళిళ్ళు వెళ్ళేటప్పుడు అటువంటప్పుడు ఇంట్లో మంచి ఫంక్షన్స్ అన్నప్పుడైతే ఇవన్నీ వేసుకుంటాను. మామూలు అప్పుడైతే సింపుల్గా అవసరమైనవి మాత్రమే వేసుకుంటాను, ఎక్కువైతే అస్సలు వేసుకోనండి. ఇదిగోండి ఇంకా నేను ఇదిగోండి ఈ రింగ్స్ అయితే చాలా బాగా. ఇంకా నా చూడండి మొత్తం చూడండి కలెక్షన్ మొత్తము మీకు క్లారిటీగా చూపించడానికి ఒకదాని పడిపోతుందని చెప్పాను కదా ఇందాక. అదిగోండి ఇప్పుడు కూడా కింద డాలర్ వచ్చేసరికి దాని మీద అయితే పడిపోతూ ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే మొత్తం నా కలెక్షన్ ఇంతే ఇదని. నా వీటిలో మీకు ఏదైనా నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. నాకు తెలుస్తుంది కదండి ఏది బాగుంది ఏది బాగాలేదని, నాకు కూడా ఒక క్లారిటీ అని వస్తుంది కాబట్టి నా వీడియోలు అయితే మీరు కూడా లైక్ చేయండి. ఇదిగోండి ఇంకా ఇంకా మా హస్బెండ్ jewellery అయితే ఉందండి. అదైతే కొంచెం బ్యాంక్లో ఉంది, కొన్ని ఇంటి దగ్గరే ఉన్నాయి, అమ్మ వాళ్ళు పెట్టినవి ఉన్నాయి. నెక్స్ట్ మేము కొన్ని తీసుకున్నాం. అవి అయితే అండి మా హస్బెండ్వి ఒక్కసారి అయితే వీడియో చేస్తాను. పిల్లలవి మా హస్బెండ్వి అవన్నీ ఉన్నాయి, చైన్స్ అవన్నీ ఇవన్నీ కలిసి ఒక్కసారి అయితే అండి. దీంట్లో నా gold collection కాబట్టి దీంట్లో ఎందుకులే చూపించడం అని లెక్కలో నా ఒక్కటే చూపించేసాను, ఇంకేం చూపించలేదు, నా లెక్క మాత్రమే చూపించాను. నెక్స్ట్ ఇంకోటండి, ఇది దాన్ని చూపిద్దాం అనుకున్నా అసలు మర్చిపోయాను వీడియోలో కూడా. ఇది వచ్చేసరికి మా అత్త మా నాకు పెళ్ళైన కొత్తలో ఫస్ట్ అక్కడ తీసిచ్చారు. అదేంటంటే చిన్నది గుల్లుదండ ఉంటారు కదండి, చూపిస్తానండి. అది కొంచెం ఆ క్లిప్ మిస్ అయినట్టుంది, చూపిస్తాను. ఇదిగోండి ఇంకా ఫైనల్గా అయితే ఈ కమ్మలు, ఈ మోడల్ వచ్చేసరికి ఇది కూడా అండి నేను కమ్మలు అయితే అదే విధంగా ఇప్పుడు నేను దండ ఎట్లా ఉందో అదే విధంగా కస్టమైజ్ చేయించుకున్నాను వీటిని కూడా. ఇది కూడా కొంచెం ప్లాటినం కోటింగ్ ఉంటుంది, దాన్ని ప్లాటినం కోటింగ్ వేసుకొని కొంచెం రాళ్ళు టైప్లో ఈ విధంగా పెట్టేసేసుకొని అంతేనండి. నాకు ఈ కమ్మలు ఇవన్నీ అంటే ఇంకా కమ్మల మీద అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు కదా. మా హస్బెండ్ చెప్పారు కదా ఇంకా నల్ల పూసల దండ ఇంకొకసారి అయితే చూద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇంకా నా ఇది ఇవి చంపసరాలు మాటీలు ఇవైనా ఎప్పుడైనా అండి మా పిల్లలు కొంచెం పెద్ద అయినప్పుడు మనం ఎలాగో చంపసరాలు మాటీలు అవన్నీ పెట్టుకోం కదండి. అలాంటప్పుడు ఈ చంపసరాలు మాటీలు పాపడి బిళ్ళ ఈ మూడు మార్చేసుకున్నాను అనుకోండి, అప్పుడైతే కొంచెం కొంచెం అమౌంట్ ఎంతో కొంత వేసుకొని బ్యాంగిల్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నానండి. ఇప్పుడున్న రోజులండి ఎటువంటి వస్తువులు ఏం అమ్మకూడదు, అమ్మనక్కర్లేదండి, జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాను. ఒక వాల్యూ కూడా ఉంది ఇప్పుడున్న రోజుల్లో, చాలా వాల్యూ గోల్డ్ ఉన్న ఒక ఒక ఆస్తి ఉన్న ఏదైనా అండి. లేని వాళ్ళని ఒకలా చూస్తున్నారు, ఉన్న వాళ్ళని ఒకలా చూస్తున్నారు. ఇప్పుడు రోజులు అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఉన్న వాళ్ళని అయితే పెద్ద హై లెవెల్లో చూస్తున్నారు, ఒక ఒక రెస్పెక్ట్ అనేది ఇస్తారు కంపల్సరీ. లేని వాళ్ళకి అట్లాగే ఉంటుంది. కాబట్టి మనం కొంచెం కొంచెం రూపాయి రూపాయి దాచిపెట్టుకొని మంచిగా ఇలాంటి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి. ఎటువంటి వడ్డీ కొనుక్కోకుండా ఇట్లా గో దేని మీద ఇన్వెస్ట్ చేసినా మనకి తిరిగి రాదు. ఒక గోల్డ్ మీద ఒక ల్యాండ్ మీద మనం ఇన్వెస్ట్ చేసామనుకోండి, మనకి మంచి మొత్తంలో మంచి అమౌంట్ అయితే మనకి వస్తుంది. ఎప్పుడైనా మనకి అవసరానికి ఇప్పుడు ఏమైనా కొంటున్నప్పుడు ఒకటి అమ్మైనా తీసుకోవచ్చు, లేకపోతే బ్యాంక్లో పెట్టుకొని తెచ్చుకోవచ్చండి. ఆ లెక్కలు అయితే నేనైతే ఎక్కువ బంగారం మీదే చూపిస్తాను. ఎక్కువ ఇంకెటువంటి వాటి మీద కంటే ఏదైనా ఇంట్లో ఫర్నిచర్ కంటే కూడా ఎక్కువ నాకు గోల్డ్ అంటే బాగా నచ్చుతుంది కాబట్టి ఎక్కువ గోల్డ్ మీదే చూపిస్తూ ఉంటాను.
ఇదిగోండి ఫైనల్గా అయితే మొత్తం నా కలెక్షన్ మొత్తం ఒక్కసారి నీట్గా చూసేసేయండి మీరు కూడా. ఇదిగోండి మొత్తం ఇది దగ్గర నుంచి అయితే మా సిస్టర్ అయితే వీడియో తీస్తుంది. ఇంకా మర్చిపోయిందా చెప్పాను, క్లిప్ మిస్ అయిందని ఎటువంటి క్లిప్ ఉంది చూడండి. ఇది వచ్చేసరికి గుళ్ళు దండ అండి. ఇది వచ్చేసరికి పిల్లలు చిన్నప్పుడైతే మా అత్తమ్మ నాకు పెళ్ళైన కొత్తలో తీసిచ్చింది. ఇది వన్ గ్రామ్ టూ గ్రామ్స్ అంత మాత్రమే, ఒక ట్వంటీ పూసలు అయితే వస్తాయి. ఈ విధంగా వచ్చేసాయి చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇవేంటంటే పిల్లలు పాలు తాగేటప్పుడు మన దండలు పట్టుకొని లాగుతూ ఉంటారు కదండి, అలా పెద్దగా మంచిగా ఎక్కువ jewellery వేసుకో, ఎక్కువ వెయిట్లో తీసుకోకుండా ఇట్లా వెయిట్లెస్గా తీసుకున్నాం అనుకోండి, పిల్లలు గబక్కన లాగినా కూడా ఎక్కువైతే పోదు. నాకైతే ఇదైతే ఎన్నిసార్లు కట్టించాను అండి. అంటే ఇది పోయిన తర్వాత ఒకసారి కట్టిస్తారండి, హండ్రెడ్ రూపీస్ తీసుకొని మళ్ళీ కట్టిస్తారు బంగారం గడ్డ వాళ్ళేను. ఇదైతే చాలాసార్లు మా పిల్లలు పట్టుకొని లాగేయడం, వాళ్ళకి తెలియదు కానీ పాలు తాగేటప్పుడు వాళ్ళు ఏళ్ళకి చుట్టుకుంటూ ఉంటారు ఇట్లాగా. ఇంకా అందుకని అప్పుడుది మా అత్తమ్మది. ఇదైతే మార్చలేదండి, మా అత్తమ్మ నాకు తీసి ఇచ్చింది. ఇదైతే మార్చలేదు, ఇట్లాగే గుర్తుగా ఉంటుందిలే అని ఇట్లాగైతే నేనైతే పెట్టుకున్నాను. ఇంక ఇంతేనండి నా వీడియో అయితే అంతే. ఇంక అన్నీ ఒకసారి సర్దేశాను, ఒకసారి చూడండి మీరు. ఇవి సర్దేదే పెద్ద టాస్క్ అండి, ఏ వస్తువు దాంట్లో పెట్టేదే ఉంటుంది పెద్దగా. ఇంకంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు కూడా ఒక లైక్ అయితే ఇచ్చేసింది. అదే విధంగా మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, అంతే కదండి. ఇంకా ఫైనల్గా అయితే మొత్తం jewellery ఇంతేను. మన వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసండి. ఏది బాగుందో అది కూడా కామెంట్ చేసి ఖచ్చితంగా చెప్పండి మీరు. ఇదండి మొత్తం jewellery అయితే ఇదేనండి, నాకు ఇష్టమైన jewellery ఇదే. మొత్తం నేను సెలెక్ట్ చేసుకున్న jewellery కూడా నచ్చింది ఏదో మీకు నాకు కంపల్సరీ కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. మా ఇంట్లో అయితే ఇదేనండి ఉండే మొత్తం. మా హస్బెండ్ వాళ్ళది కంపల్సరీగా నేను వీడియో చేస్తాను. అవి గోల్డ్ అంతా తెచ్చిన తర్వాత ఒకసారి అయితే మీకు కూడా చూపిస్తాను. పిల్లలవి మా హస్బెండ్ ఇద్దరివి అయితే ఒకసారి చూపిస్తాను మీకు కూడా. వాళ్ళ రింగ్స్ అవన్నీ పిల్లలకైతే చాలా రింగ్స్ వచ్చండి చిన్నప్పుడు. అవన్నీ నేనైతే అంటే వేరే వాళ్ళ పిల్లలు వాళ్ళకైతే కొన్ని రోజులు యూజ్ అవ్వవు కాబట్టి వేరే పిల్లలకైతే ఇచ్చేసేసాను. అంటే మా రిలేటివ్స్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేసి కొన్ని అయితే కొన్ని అయితే మార్చి కూడా మార్చేసానండి. అవి ఎందుకంటే గుర్తుగా పెట్టుకున్న అయ్యే యూజ్ ఉండవు కదండి, అట్లాగే ఉంటాయి కాబట్టి ఇంకెవరికి ఒకటి పనికొస్తాయి కాబట్టి ఆ లెక్కలు అయితే ఇచ్చేసేసాను అందరికీ. అంతేనండి ఈ వీడియో అయితే ఇంతేను. ఇంత మించి అయితే కొంచెం ఎక్కువే తీసానండి ఈరోజు వీడియో, లేట్ అయిపోయింది వీడియో తీసేసరికి. మొత్తం టోటల్ కలెక్షన్ అయితే నా కలెక్షన్ మొత్తం ఇదేనండి. ఎక్కువ అమ్మ వాళ్ళు తీసిచ్చినవే ఉన్నాయి, కొన్ని నల్లపూసల దాంట్లో మాత్రమే మా హస్బెండ్ తీసిచ్చారు, మిగతా మొత్తం అమ్మ వాళ్ళు తీసిచ్చారు. ఇంకా ఫైనల్గా సింపుల్గా అయితే రోజు డైలీ వేర్ ఈ విధంగా అయితే ఉంటారండి. నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే ఓకే అండి, బాయ్ బాయ్.